Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ బుర్జీ అండి. అది చిన్నప్పుడు మా అమ్మ అయితే టమాటా వేయకుండా ఓన్లీ వంకాయే ఇలా చేసేది. అందులో ఎండు చేప అది నంచుకుని ఎగ్ ఆమ్లెట్ కానీ వేసుకుని తింటే చాలా బాగుండేది. ఇంకా తినే కొద్దీ తినాలనిపించేదండి. ఈరోజు నేను అది చేశాను. నిజంగా చాలా బాగుందండి. ఇది కూడా వడియాలతో తింటే చాలా బాగుంటుంది. ఇది నేను ఎలా చేసానో మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, తెల్ల వంకాయలు తీసుకున్నాను. అలాగే మూడు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. తీసుకొని ఇవన్నీ కట్ చేసేసుకుందాము. ముందుగా వంకాయలు కట్ చేసుకొని ఇలా ఉప్పు నీటిలో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలండి. మామూలుగా కూడా చేయొచ్చు ఇది. కుక్కర్లో అయితే కొంచెం త్వరగా అయిపోతుందని చెప్పి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఈ వంకాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా కూడా వేసేసుకొని పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూను ఆయిల్ వేసుకుని వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసి కొంచెం ముక్కలు దగ్గరగా మునిగే వరకు వేయాలండి వాటర్ అనేది. మూత పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇవి తెల్ల వంకాయలు కదండి, ఈ వంకాయల్లో పులుపు ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. చూడండి, విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుందామండి, ఇది చల్లారే వరకు. రావు పులుపు కోసం చింతపండు చాలా తక్కువ తీసుకోవాలండి. తీసుకుని ఇలా ఒకసారి కడిగేసిన తర్వాత, నానిపోయిన తర్వాత ఇలా జ్యూస్ అనేది తీసేసుకోవాలి. చాలా తక్కువగా వేసుకోవాలండి. ఆల్రెడీ టమాటా ఉంది, వంకాయ కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి లైట్గా వేసుకుంటేనే బాగుంటుందండి, ఎక్కువ వేయకూడదు. చూడండి, కుక్కర్ మూత తీసిన తర్వాత ఈ చింతపండు పులుసు అనేది ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని మళ్ళీ స్టవ్ వెలిగించి కొంతసేపు ఉడకనివ్వాలండి. మనం చింతపండు పులుపు వేసాం కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు ఈ జ్యూస్ కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. చాలకపోతే కనుక వేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే నేను వేసిన ఉప్పు సరిపోలేదండి, అందుకని చెప్పి కొంచెం వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా కలిపేసి ఒక నిమిషం పాటు అలా ఉడకనివ్వండి. చూడండి, జ్యూస్ అంతా దగ్గరగా అయిపోయింది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత పప్పు గుడకతో బాగా మెత్తేసుకోవాలండి. ఈ విధంగా నిజంగా చాలా కమ్మగా ఉంటుందండి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఎండు చేపతో తింటే చాలా బాగుంటుంది. కాకపోతే వడియాలు కూడా నంచుకుంటే బాగుంటుంది. చూడండి, ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేను ఈరోజు సోమవారం అండి, అందుకని చెప్పి మేము నాన్ వెజ్ తినం. అందుకని ఈరోజు వడియాలు వేయిస్తున్నాను ఇందులోకి. చిన్నప్పుడైతే వర్షం పడుతుంటే ఇలా మా అమ్మగారు చెట్లను ఉన్న కాయలు కోసేసి వండేవారండి. ఎండు చేపలు వేపేసేవారు, ఇంకంతే తినేసేవాళ్ళం. చాలా కమ్మగా అనిపించేదండి. ఎలా అయినా చిన్నప్పుడు వంటలు బాగుంటాయండి. ఇప్పుడు అంతా ఎక్కువ టమాటా ఎక్కువ వాడుతున్నారు. టమాటా లేకుండా ఓన్లీ వంకాయతో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా ఇలా వడియాలు కూడా వేయించేసుకుని పక్కకు తీసేసుకున్నానండి. ఎప్పుడో పెట్టిన వడియాలు ఎరిగిపోయాయి కూడా. ఇంకా అదే కళాయిలో మళ్ళీ ఒక స్పూను ఆయిల్ వేసుకుని ఇంకా పోపు అనేది పెట్టేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసానండి. పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం మాడి మాడలేనట్టు ఉండాలండి పోపు అనేది, ఎండుమిర్చి. చూడండి, ఇప్పుడు ఇందులో ఈ వంకాయ బుర్జీ అనేది వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చూడండి, మంచి స్మెల్ వస్తుందండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది చపాతీలోకి, రోటీలో కూడా నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. కొత్త రెసిపీ ఏమీ కాదు ఇది, ఎప్పుడో పాతకాలపు రెసిపీ అండి. ఇప్పుడు అందరూ టమాటా వేస్ట్ చేయడం వల్ల కొత్తగా అనిపిస్తుంది. మా సైడ్ అయితే ఉత్తియే చేస్తారు, ఇప్పుడు టమాటా కూడా వేస్ట్ చేస్తున్నాం అనమాట. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు? నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేయండి. ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి ఫ్రెండ్స్. వడియాలు నంచుకొని తింటే బాగుంటుంది. Thanks for watching.